రాజాను తాకే వేళ
ఓ శివశంకర భయంకర ఓ బాబా విరాజ పరమేశ్వర.
ఓ కరుణాకరామము కరుణించరా, ఓ కరుణాకరామము కరుణించరా, కరుణించి కాపాడి మము బ్రోవరా.
శివశంకర భయంకర ఓ బాబా విరాజ పరమేశ్వర.
భార్యగా భర్తలు ఓ రామ, భార్యగా భర్తలు ఓ రామ,
ఏయ్ చెల్మారియాగా
ఎక్కడా రామ రామ అనుకుంటారా, రామ పూజ ఎంత ఉన్నారు అనుకుంటారా, శివుని పూజ ఎంత ఉన్నారు, శబ్దం కూడా వాళ్ళు కూడా చేయబట్టే జరగనబట్టే 2 రోజులు జరగనబట్టే భర్తలిద్దరు గుడి లోపల రామ రామ అంట ఉంటే కన్నీరురా
గుడిలోన శివ శివ ఓంకారరా ఒక్కరోజు మరియోగా ఆ యొక్క వాళ్ళ యొక్క ఇక్కడికి
ఎండికొండ పైడికొండ జంగమయ్యా లోకంలో చూస్తున్నాడు.
ఎందుకంటే కైలాసం అంతా అల్లల్లల్ల అంటున్నది, నాగలోకం నాట్యం చేస్తున్నది, భూలోకం కదులుతున్నది, చుక్కలు కదులుతున్నది, సూర్యుడు కైమెత్తున్నాడు. అటువంటి ఆ యొక్క భార్య భర్తలు పూజ చేస్తుంటే ఆగో లోకాల శంకరుడు కళ్ళ చూసిండు. ఎవరు కన్నీరు మరి మీద పోయే పక్షిలా కింద పోయే సీమలా విత్తుడు శత్రుడు బాలోడు పగోడు తవదారి ఎవలా అని అది చేతిలో అంజన వేసిండు శివజంగమయ్యా. ఇక్కడ కాదు అక్కడ కాదు, బారా 12 యామడ దేశ 12 యామడ. ఆగో పుష్పంగ నగరాన్ని పరిపాలన చేసేవాడు పుష్పంగుల మహారాజు. పుష్పంగుల మహారాజు భార్య అతమని కాంతామణిదేవి. వాళ్ళకు బంగారం అంటే మల్లకొత్తున్నది, ఎండి అంటే పిండితో సామానం జం జం మొత్తం జంగటం అవుతున్నది. అరే రాజ్యం పెద్దలున్నది, దేశం పెద్దలున్నదయ్యా. ఆగో ఎండి ఉండి ఏం ఫలము? అటువంటి యొక్క పుణ్యం కొద్ది పురుషులు దానం కొద్ది పిల్లలు అన్నారు. ఆగో భార్య భర్తలు ఇద్దరు అటువంటి మా గర్భవాసమందు కొడుకులు లేపాయ బిడ్డలు లేపాయ అని 10,000 లింగాన్ని నిలబెట్టి అటువంటి పుల్లతో పులాభిషేకం చేసి పాలతోటి పాలాభిషేకం చేసి ఆగో ఎక్కడున్నారు అక్కడ శంకర గంట మనోడా నీలకంఠ నిత్యానందులో వెంబడలో కాల శంకర ఆగో పూజలు చేసేది అటువంటి భార్య భర్తల కళ్ళ చూసిండు భగవంతుడు. వాళ్ళ గర్భవాసమందు మరి కొడుకులు ఉన్నారా బిడ్డలు ఉన్నారా అని ఏక జుట్టు పెట్టి చూసేవారి కల్లా 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు, ఒక్కగాను ఒక్క కొడుకు కలిగి ఉన్నారు వాళ్ళ గర్భవాసమందు. ఆ కొడుకు జన్మించినాక శ్రీదేవి బాధలు సీతమ్మ కష్టం ఎల్లమ్మ ఎల్ల బాధలు వచ్చేది ఉన్నాయి. సంతాన బలం ఎంతో బాధ ఇయ్యకుండా వారున్నారయ్యా. ఒకవేళ నేను సంతాన ఫలము ఇయ్యకుంటే ఆ భార్య భర్తల ప్రాణం ఆ గుడిలో వేయనట్టయితే రానున్న కాలం లోపల శంకరి నీసు ముళ్ళు కలుసు ముళ్ళు అన్న పేరు నాకు వస్తుందా అని నేను ఇప్పుడే వెళ్ళిపోయి వాళ్ళ చేతిలో దీపం పెట్టి శివలో కోపం చెప్పి వస్తాను అని ఎర్ర సంఖ కేసుడు ఎర్ర మట్టి అండి సోదరు, కుడి సంఖ కేసుడు పన్ను మట్టె బయట సోదరు ఇక్కడ సులం సంఖ ఆగో గాజంత గంటలు గుమ్మెంత శంకులు పట్టుకొని ఆగో అటువంటి శంకులు ఎక్కేది నంది, నంది మీద కొలువు తీరి ఇక దేవదేవుడు ఉన్నాడే రామ రామ ఆ దేవా ఏ దేవదేవుడు ఉన్నాడే రామ రామ ఆ దేవా సంగమా రామ రామ. ఏ నంది మీద దేవుడు రామ రామ కొలువాసి ఉన్నాడే రామ రామ. ఇక తెల్లని తెప్పల్లా రామ రామ తేలి వస్తా ఉన్నాడే రామ రామ. నల్లని మబ్బుల్లా రామ రామ నచ్చి వస్తా ఉన్నాడే రామ రామ. ఇక దేవుడెక్కే దొంగలా రామ రామ తిరిగి ఉన్నాడే రామ రామ. ఎక్కడాని కొండలు రామ రామ ఎక్కి కూడా వస్తుండే రామ రామ. ఇక దిగరాని కొండలు రామ రామ దిగి కూడా వస్తుండే రామ రామ. ఎక్కడాని కొండలు ఎక్కి దిగరాని కొండలు దిగి వస్తున్నాడే భగవంతుడు. పుష్పంగా నగరాన్ని పన్నెండు భాగమందు ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని పూజలు చేసేది వారి భర్తలు చూసిండు. అమ్మా గుడి మీద కచ్చినాడు రామ రామ. గుడి మీద కచ్చినాడు రామ. ఇక కన్న బిడ్డలు కన్నారు రామ రామ. బిడ్డరావ బిడ్డ ఓ బిడ్డ, ఇక బిడ్డరావ బిడ్డ ఓ బిడ్డ, నీ రాజ్యం ఎక్కడ ఉందే బిడ్డ, నీ దేశం ఎక్కడ ఉందే బిడ్డ, ఏమి బాధలు వచ్చే బిడ్డ, వచ్చిన బాధలు నాతోటి చెప్పాలే.
ఆగో కన్న తల్లి కాంతమణి దేవి భర్త పుష్పంగా మహారాజుని ఎంబడి పెట్టుకొని పాడుబడ్డ గుళ్ళను భక్తి తెచ్చింది. బీడుబడ్డ గుళ్ళల్ల దీపాలు పెట్టి కొడుకుల కొరకు బిడ్డల కొరకు రామ రామ అని రామ పూజలు శివ శివ అని శివ పూజలు చేస్తుంటే ఆగో జంగమయ్య వచ్చిండు, గంటలు కొడుతున్నాడు, శంకులు పడుతున్నాడు. మరి గంటలు కొట్టంగా శంకులు పట్టంగా ఆడివిల్లా కాంతమణి దేవే అమ్మా గంటనాది గడి అందు పెట్టి శంకునాది శివనందు పెట్టనా. భగవంత ఎక్కడికల్లా జంగమయ్య వచ్చిండు, తెలిసే వచ్చిండో తెలియకనే వచ్చిండో, కానే వచ్చిండో కానకనే వచ్చిండో, ఉండే వచ్చిండో జంగమయ్య లేకనే వచ్చిండో అనే అవ్వా. మొగల బాధ ఒగలకు ఏం ముద్దన్నరే అవ్వా. అగో కొడుకుల కొరకు బిడ్డల కొరకు రామ రామ అని రామ పూజలు చేస్తుంటే జంగమయ్య వచ్చిండు, గంటలు కొడుతున్నాడు, శంకులు పడుతున్నాడు.
మనసు పడుతుంది బిడ్డ.
నోట లేదనుకుంటే చేత దానం పెట్టి వస్తానని కొంగు లోపల వరహాలు ముత్యాలు పోసుకొని ఆ తల్లి కాంతమణి దేవి ఆగో జంగమయ్య బేటికొచ్చి జంగమయ్యని కళ్ళ చూసి, నా అయ్యరావు జంగమయ్య జంగమయ్యో,
హర హర మహాదేవ.
అయ్యరావు జంగమయ్య జంగమయ్యో,
చల్లగా ఉంటుంది బిడ్డ.
ఇయ్యా నీ బండ వంచనయ్యా ఓ నాయనా, ఇయ్యా నీకు దండాలు పెడతా జంగమయ్యో, ఇయ్యా నీ కాళ్ళు మొక్కదానే ఓ నాయనా, నాకు దిక్కాయి వచ్చినావా జంగమయ్యో, నాకు దీవాయి వచ్చినావా ఓ నాయనా, నాకు దీవాయి వచ్చినావా ఓ నాయనా.
ఏం కావాలి బిడ్డ?
మాది ఇక్కడికి దగ్గరుండే జంగమయ్యో,
ఇక్కడ దగ్గర ఉంటే సంగమయ్యా,
అది పుష్పంగ నగరం అయ్యా జంగమయ్యా, ఇయ్యా నా భర్త ఉన్నడే ఓ నాయనా,
నగరమయ్యా సంగమయ్యా, ఇయ్యా భర్త ఉండలే ఓ నాయనా,
ఇయ్యా రాజు పుష్పంగ రాజే జంగమయ్యో,
ఇయ్యా రాజు పుష్పంగరాజు ఓ నాయనా,
ఇయ్యా నా పేరు ఉన్నదే జంగమయ్యా,
ఇయ్యా నా పేరు ఉన్నదే సంగమయ్యా,
ఇయ్యా కాంతమణి దేవినయ్యా జంగమయ్యో, మాకు ఎక్కి చూడ ఎండి మేడ జంగమయ్యా,
ఇయ్యా కాంతమణి సంగమయ్యా, ఇయ్యా ఎక్కిదోడ మేడా సంగమయ్యా,
ఇయ్య దిగి చూడ బంగారు మేడ జంగమయ్యో,
ఇయ్యా దిగుడు బంగారు మేడా సంగమయ్యా,
ఇయ్య బతుకు బంగారమే ఓ నాయనా,
ఇయ్య బతుకు బంగారమే ఓ నాయనా,
ఆ రాజు బిడ్డ.
ఇయ్య నా కళ్ళ ఉన్నదే జంగమయ్యో.
ఇయ్యా నగల్లో ఉన్నదే సంగమయ్యా.
అన్నీ ఉన్నాయి కానీ మా కడుపు లోపల పుట్టినోళ్ళు అమ్మ అని పిలువ ఆడి వెళ్ళలేదు, బాప అని పిలువ మగ బాలు లేకపాయే.
శివ శివ బిడ్డ.
ఓ నానా
అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా,
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యో, కొడుకులు లేని ఇల్లే ఓ నాయనా,
అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా, ఇయ్యా కొడుకులు ఇల్లేమో నాయనా,
అది కొనరాని కొట్టమయ్యా జంగమయ్యో,
ఇయ్య కొనరాయి కొట్టవయ్యా సంగమయ్యా,
ఇయ్యా పాలాలు లేని ఇల్లే జంగమయ్యా,
ఇయ్య పరాలు ఇల్లే సంగమయ్యా,
అది బర్ల కొట్టమందరే ఓ నాయనా,
అది బర్ల కొట్టమందరే ఓ నాయనా,
ఇయ్యా పిలగండు లేని ఇల్లే జంగమయ్యో,
ఇయ్య ఇల్లే సంగమయ్యా,
ఇయ్యా పీరీలా మతీరే జంగమయ్యా, అయ్యో ఇయ్యా మా బ్రతుకుపాడుగానే ఓ నాయనా,
అది మాతి సంగమయ్యా, ఇయ్య
ఇయ్యా బతుకు బండల్ల ఓ సంగమయ్యో, ఇయ్య బతుకు బండల్లో ఓనే సంగమయ్యా, ఓ నాన్న సంగమయ్యా, మాకు ఎండున్నది బంగారం ఉన్నది తండ్రి, బంగుళాల భవంతులు మాకున్నాయి నానా.
ఇక్కడ పిల్లలు వాళ్ళ
అగో మా కడుపులో పుట్టినోళ్ళు అమ్మ అని పిలువ ఆడపిల్ల లేదు, బాప అని పిలువ మొక మొక బాధలు లేకపాయే. అందుకే అన్నారు తండ్రి, కొడుకుల కణాల కోరికలు తీరాల, బిడ్డల కణాల భ్రమలు తీరాలన్నారు. రేపు రేపటి కల్లా భార్య భర్తల మరణం అయిపోతున్నానా, తల కొర్రాయి పెడతందుకు కొడుకు లేకపాయే, తలాపు కూర్చొని ఏడుస్తందుకు మాకొక్క బిడ్డ లేకపాయే. ఏ ఆడపిల్లలు సావే సంగమయ్యో, అయ్యో సవర్ణ రాదే ఓ నాయనా, అయ్యో అత్తివాడు లేని చేత సంగమయ్యో, అయ్యో చేతన్న ఎయ్యరాదే ఓ నాయనా, అయ్యో చేతన్న ఎయ్యరాదే సంగమయ్యో. కొడుకుల కొరకు బిడ్డల కొరకు నాన్న, కొడుకుల కణాలే కోరికలు తీరాలే, బిడ్డల కణాలే భ్రమలు తీరాలే. మా కడుపు లోపల కొడుకులు బిడ్డలు పుడితే నాన్న కన్న పేరు దగ్గరైతుంది, కోటి పేరు దూరం పోతుందా అని భార్య భర్తల గుడి లోపల పూజలు సేవలు చేస్తుంటేనయ్యా మా బేటికి వచ్చి గంటలు కొట్టి శంకులు పట్టి ఆగో పూజలు సేవలు భిన్నము చేసినావు కాబట్టి కొడుకుల సంతానం ఇస్తే బిడ్డల సంతానం ఇస్తే మంచి మాట మా ఇంటికి మేము వెళ్ళిపోతామయ్యా. అగో కాదు లేదని అంటే అగో కళ్ళ కాడ ప్రాణం తీసుకుంటామయ్యా ఓ సంగమయ్యా.
శివ శివ, నువ్వు ఒక్కొక్క మాట చెప్తుంటే కాదు బిడ్డో బిడ్డ, గుండెలు గుబెలు అంటున్నాయి, కార్యాలు చల్లు అంటున్నాయి బిడ్డ. ఎన్ని కోరుకుంటావో, బంగారం కోరుకుంటావో, భవంతులు కోరుకుంటావో అనుకున్నా. ఆ కొడుకులు లేని కొల్ల కొట్టం, బాధ లేని బల్ల కొట్టం, పిల్లలు లేని పిల్ల మసీదన్నవే బిడ్డ. కళ్ళకు పుట్టెడు కన్నీళ్ళు ఇస్తున్నవే. ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట తెల్లదానికి నల్ల పూసలు పుచ్చినట్టు చెప్తుంటే నా గుండెలు వలిగిపోతున్నాయి. నా బిడ్డ, నీ గర్భవాసం 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు. ఒక్కగా ఒక్క కొడుకు కలిగి ఉన్నాడు. ఆ కొడుకు పుట్టినాక శ్రీదేవి బాధలు, సీతమ్మ కట్టం, ఎల్లమ్మ ఎలా ఎలా బాధలు వచ్చేవి ఉన్నాయి. ఆ ఎలలేని బాధ వచ్చేటి ఉన్నాయి బిడ్డ అని అటువంటి ఇక్కడ బండా చేతులు పట్టిండు. మాటలు మంత్రాలు మచ్చట గిరియలు వెళ్ళ వేదాలు కొల్లేసి మంత్రాలు చదివి యామకాంతలింగం చేతులు పట్టుకొని కన్న తల్లికి ఓడి కడుతున్నాడయ్యా ఓ పెద్దవాడు. నా సప్పట్లు కొట్టు అంటే కాదు
ఓ
సపట్లు
చప్పట్లు కొట్టే కాలం ఈ యొక్క అలుగుతండ లోపల సత్యనాశనం అయిపోయిందిరా
అలుగుతండ నా కన్న కొడుకా.
తెల్లగా దోతులు కప్పుకొని తెల్లగా అంగిళ్ళు దొరుకొని మంచి మాటలు చెప్తే ఎవరు వింటారు.
ఎవరంటారు?
అదే 20,000 కలటి లోపల ఇంత షెడ్డీలు ఇంత మిడ్డీలు వేసుకొని డిస్కో
సర్పంచ్ అబ్బా ఏం రేపు ఇది షెడ్డీలు ఇది మిడిలేసి చూస్తారా?
అయితే
అటువంటి ఇల్లు మొక్కలు చూడు బిడ్డ అని చెట్టని చెప్ప దెబ్బ కొట్టింది సంగమయ్యా. సుక్కల్లాల సంత మామ
కుమ్మడి సక్కడగా సంగమయ్యా వరాల మామిడి.
సుక్కల్లాల సంత మామ వలంత కుమ్మరి చక్కడిగా సంగమయ్యా వలాల మామని. ఎండి కొండలకు వెళ్ళిపోతున్నాడు ఏలకు మహారాజా రాజకుమారాజా.
లీలా
ఆగో ఎండి కొండల్లా నీలవైండు ఆ భగవంతుడు.
గుడికాడ కన్న తల్లి కాంతమన దేవి అమ్మా, కన్న తల్లి కాంతమన దేవి అటు ఇటు చూసింది, నాలుగు దిక్కుల 12 మూలలు చూసింది. అగో ఎక్కడ చూసినా జంగమయ్య జాడలేకపాయే. గప్పుడు అనుకున్నది కన్న తల్లి, అయ్యో భగవంత, ఇదివరక జంగమయ్య అనుకున్నా గాని జంగమయ్య కానట్టున్నది, మా పాలిట వచ్చిన భగవంతుడే ఉన్నట్టున్నది. భగవంతుడని నాకు ముందు తెలిసేదంటే కాళ్ళు పట్టుకొని కైలాసం నేను వెళ్ళిపోదు. అయినా నాకు వచ్చిన బాధ లేదు, నా కడుపు లోపల నాకు కొడుకు పుడతాడు. అగో కొడుకు పుడితే కన్న పేరు దగ్గర అవుతుంది, గొడ్డు పేరు దూరం పోతుంది, నాకేంది నేనేమా రాదును అన్నదా బాధనన్న ముచ్చట మర్చిపోయి భవనాల బాటలు పట్టుకొని భర్తను వెంబడి పెట్టుకొని అగో బయలుదేరి ఎట్లా వస్తున్నది కాంతామణి దేవి. సంబరపడుకుంటా సంతోషపడుకుంటా ఈ ఎన్నెలకు వచ్చినాయి జొన్నల వల్లే నగదారిలో, జొన్నల వల్లే నగదారిలో. అయ్యా ఎన్నెలకు వచ్చినాయి జొన్నల వల్లే నగదారిలో, జొన్నల వల్లే నగదారిలో. తెల్ల.